ఓం నమో నారాయణాయ. ఈవేళ విష్ణుమూర్తి అవతారాల్లో అతి ముఖ్యమైనటువంటిది వరాహ అవతారం గురించి మనం చెప్పుకుందాం. ఈ వరాహ అవతారంతో పాటు ఆయన మరో ఇరవై అవతారాలు ఎత్తారని చెప్పుకుంటూ ఉంటారు. ఇది భాగవతంలో ఉన్నది. అంటే మొత్తం మీద ఇరవై ఒక్క అవతారాలు ఉన్నాయని అనుకోవాలి మనం. వాటిలో ఈ వరాహ అవతారం అనేది రెండవది. అసలు ఆయన వరాహ అవతారం ఎత్తి ఏం చేశారు, దానికి సంబంధించినటువంటి విశేషాలను ఇవాళ మనం చెప్పుకుందాం. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు అని ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వీరిద్దరూ అంతకు ముందు వైకుంఠంలో ద్వారం దగ్గర ఉండేటువంటి కాపలా కాసేటువంటి వాళ్ళు జయ విజయులు. శాపవశాత్తు వాళ్ళు రాక్షసులై పుట్టారు. అందులో హిరణ్యాక్షుడు అనేటువంటి వాడు ఈ భూమి మొత్తాన్ని ఏదో నాశనం చేయాలని, దీని మనుగడను నిలిపివేయాలని ఇలాంటి ఏదో ఆలోచనలతో భూమిని మొత్తం విధ్వంసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే విష్ణుమూర్తి వరాహావతారం ఎత్తారని చెప్తూ ఉంటాయి మనకి పురాణాలు కానివ్వండి, భాగవతం కానివ్వండి, ఇతిహాసాలు కానివ్వండి అన్ని. అయితే బ్రహ్మ యొక్క నాసికారంధ్రం నుంచి సూక్ష్మాతి సూక్ష్మ రూపంలో ఈ వరాహుడు యజ్ఞ వరాహ రూపంలో విష్ణుమూర్తి ఆవిర్భవించాడట. ఆయన అలా బయటికి రాగానే విశ్వంలో ఆ శూన్యంలో పెరిగి పెద్దవాడై బ్రహ్మాండమంత ఎత్తు ఎదిగాడు. అప్పుడు హిరణ్యాక్షుడిని వధించాడు. అసలు ఎందుకని భూమిని హిరణ్యాక్షుడు నాశనం చేయాలనుకున్నాడు అంటే ఇక్కడ మనం హేతువు తెలుసుకోవాలి. హేతువు తెలుసుకోకపోతే మనకి విష్ణుమూర్తి మీద కానీ అవతారాల మీద కానీ సరైనటువంటి అవగాహన రాదు అని నాకు అనిపిస్తున్నది. ఈ హిరణ్యా హిరణ్యాక్షుడు అనేటువంటి రాక్షసుడు మనం అనుకుంటున్నట్టుగా అతనేదో ఈ భూమిని సముద్రంలో పడేశాడు అని చెప్తూ ఉంటారు. అసలు సముద్రం ఎక్కడుంది? భూమి మీద సముద్రం ఉందని కదా మన శాస్త్రం చెప్తున్న, సైన్స్ చెప్తున్నటువంటి విషయం. భూమి మీద సముద్రం ఉన్నప్పుడు మరి హిరణ్యాక్షుడు అనేటువంటి ఈ రాక్షసుడు మళ్ళీ సముద్రంలో కూడా వేయటం ఏంటి? అలాంటి మనకి డౌట్స్ వస్తుంటాయి ఈ కాలం వాళ్ళకి చాలామందికి. అయితే ఇక్కడ దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, హిరణ్యాక్షుడు అనేటువంటి వాడు అసలు ఈ భూమి మీద ఉన్నాడా లేదా అని ముందు ఆలోచించాలి. మనం లోతుగా అధ్యయనం చేస్తే అతను ఈ భూమి మీద ఉన్నటువంటి వాడు కాదండి.
హిరణ్యాక్షుడు కానీ హిరణ్యకశిపుడు కానీ వీళ్ళందరూ కూడా అప్పటికే విశ్వంలో అనేక గ్రహాలలో రకరకాల జీవరాశులతో వర్ధిల్లుతూ ఉన్నది. వాటన్నిటిని అలా వర్ధిల్ల చేస్తున్నటువంటి వ్యక్తి మహావ్యక్తి, యోగ నిద్రలో పాలకడల మీద శయనించినటువంటి మహావిష్ణువు. మళ్ళీ పాలకడలి అనగానే కొంత డౌట్స్ వస్తుంటాయి, అన్ని పాలు ఎక్కడి నుంచి వచ్చాయి, మరి ఆ పాలు ఏమైనా పెరుగ్గా మారుతుందా అని ఇలాంటి డౌట్స్ రావచ్చు. పాలకడలి అంటే అనంత విశ్వంలో ఉన్నటువంటి వాయువుల సమూహం. దాన్ని దూరం నుంచి మనం అలా చూసినప్పుడు ఒక పాలకడలిలా కనపడుతున్నది అన్నమాట. అటువంటి పాలకడలిలో మహావిష్ణువు పడుకుని ఉండి యోగ నిద్రలో ఉంటారు ఆయన. అంతేగాని పూర్తిగా నిద్రపోవడం కాదు, యోగ నిద్రా ముద్రలో ఉంటారు. అటువంటి విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తి ఈ హిరణ్య హిరణ్యాక్షుడిని చంపుతాడు. అయితే హిరణ్యాక్షుడు ఎవరయ్యా అంటే మహామేధావి. ఇతను ఖగోళ శాస్త్ర పండితుడు, అంటే ఆస్ట్రానమర్ అని చెప్పొచ్చు మనం. ఖగోళ శాస్త్రాన్ని ఒడిసిపెట్టినటువంటి వాడు. వాడు తన గ్రహాన్ని కాపాడుకోవడం కోసం తన ఆధిపత్యం ఎక్కడ దెబ్బతింటుందో,
ఈ భూమి అనే గ్రహం మీద కనుక జీవరాశి వస్తే అని భయపడ్డటువంటి వాడు. అందుకని వాడు ఏం చేశాడంటే ఈ భూమి అనేటువంటి గ్రహాన్ని కక్ష తప్పిద్దాం అనుకున్నాడు. కక్ష అంటే ఆర్బిట్ అన్నమాట. ఈ ఆర్బిట్లో భూమి తిరుగుతూ ఉంటుంది సూర్యుడు చుట్టూతా. ఈ ఆర్బిట్ తప్పించినట్టయితే అప్పటికి వాయు
వాయు సమ్మేళనాల్లో మార్పు వచ్చి జీవరాశి ఆవిర్భవించదని వాడి కోరిక. కానీ మహావిష్ణువు సంకల్పం వేరుగా ఉంది.
ఈయన ఈ భూమి మీద కూడా జీవరాశి మనుగడ తీసుకురావాలి, ఇది సకల సౌ సౌభాగ్యవంతంగా ఉండాలి, ఈ భూమిని తను కాపాడాలి అనుకున్నాడు మహావిష్ణువు. అందుకని ఆయన హుటాహుటిన బయలుదేరి వచ్చాడు. వరాహ రూపంలో, యజ్ఞ వరాహ రూపంలో వచ్చాడు. వచ్చి హిరణ్యాక్షుడు చేస్తున్నటువంటి పనిని అడ్డంకి కలిగించాలనుకున్నాడు. వాడు చేసేది తప్పు, జీవరాశిని సృష్టించడం మంచిదా, జీవరాశికి అనుకూలంగా అప్పటికే ఉన్న గ్రహాన్ని పక్కన పెట్టేయడం మంచిదా అని ఆలోచించుకోవాలి. ఈ రకంగా
చూసినట్టయితే భూమి సూర్య సూర్యమండలం నుంచి, సూర్యుడి నుంచి ఆవిర్భవించినటువంటి ఒకానొక గ్రహం. ఇది మన సూర్యుడి నుంచి. హిరణ్యాక్షుడు ఉన్నది వేరే సూర్యుడి నుంచి ఆవిర్భవించిన గ్రహం కావచ్చు, అది మనకి స్పష్టంగా వివరణ లేదు. అయితే ఈ మన భూమిని, మన సూర్యుడి నుంచి వచ్చినటువంటి భూమి మొట్టమొదటి ఎలా ఉంది? బాగా వేడిగా ఉంది, విపరీతమైనటువంటి మంటలు, వాయువులు ఉన్నాయి. కానీ ఆ వాయువులు ఏది, అందులో ఎక్కడా ప్రాణవాయువు లేదండి.
అలాంటి పరిస్థితుల్లో నెమ్మదిగా భూమి చల్లారుతూ ప్రాణవాయువు పుట్టేటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. ఆ వస్తున్న సమయాన్ని పసిగట్టాడు ఎవరు? హిరణ్యాక్షుడు అనేటువంటి ఖగోళ శాస్త్రవేత్త. కనుక్కుని లాభం లేదు, ఇక్కడ భూమి మీద కూడా జీవరాశి వస్తుంది, దీన్ని ఇది కనుక వస్తే రేపు పొద్దున మనకే ప్రమాదం, ఇంకెక్కడ ఉండకూడదు అనుకున్నాడు. అందుకని భూమిని కక్ష తప్పించాడు, అంటే ఆర్బిట్ తప్పించేశాడు తన శక్తితో. అప్పుడు Varaaha Varaaha రూపంలో వచ్చినటువంటి విష్ణుమూర్తి వాడిని సంహరించి, ఆ రాక్షస దుష్ట ఆలోచనలు ఉన్నటువంటి హిరణ్యాక్షుడిని సంహరించి ఈ భూమిని మళ్ళీ యథాస్థానంలో ఆర్బిట్లో ఉంచాడు. అలా ఉంచిన తర్వాత చక్కటి వాతావరణం ఏర్పడింది. ఎలాంటి వాతావరణం అయ్యా? ప్రాణులు ఊపిరి పూసు పోసుకునేటువంటి ఆ వాతావరణం ఏర్పడింది. అలా ఉసురు భూమి మీద ఆవిర్భవించింది. ఉసురు అంటే ప్రాణం అన్నమాట. అలా నెమ్మదిగా ముందు ఏకకణ జీవులు వచ్చాయండి. ఆ తర్వాత బహుకణ జీవులు, అక్కడ నుంచి చివరికి నరావతారం వచ్చింది, నరుడు ఆవిర్భవించాడు. ఆ తర్వాత నరుడు తెలుసుకోగలుగుతున్నాడు, ఏమిటి నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేనెవరిని, ఏమిటి.